Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ కథలు చాలా బాగుంటాయండి. బేతాళ కథలు చందమామలో స్టార్ట్ అయిన దగ్గర నుంచి వరుసగా చదువుతున్నాను. ఈ కథ పేరు బతికున్న పిశాచాలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అతీత శక్తులు మనిషికి దురహంకారాన్ని కలిగిస్తాయి. అందుకు నిదర్శనంగా నీకు ప్రవీణుడు కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం సువర్ణగిరిని పాలించిన రాజసింహుడు వట్టి అసమర్థుడు. ఆయన రాజకీయ వ్యవహారాలన్నీ ప్రభుత్వోద్యోగుల మీద వదిలిపెట్టి పరిపాలన వారి చిత్తం వచ్చినట్టు చేయనిచ్చాడు. ఈ కారణంగా పరిపాలనలో అంతులేని అవినీతి పెరిగిపోయింది. మంత్రుల దగ్గర నుంచి ద్వారపాలకుల దాకా అందరూ అక్రమమైన మార్గాలు అనుసరించి ప్రజలను పీడించుకు తినసాగారు. అధర్మం నాలుగు పాదాల నాట్యం చేసింది. కానీ రాజుకు ఆ సంగతి ఏ మాత్రమూ తెలియదు. ఆయనకు రాజోద్యోగులంటే అపారమైన విశ్వాసం. సువర్ణగిరిలోనే ఒక పేద బ్రాహ్మణుడికి ప్రవీణుడు అని ఒక కొడుకు ఉండేవాడు. చిన్నతనంలోనే ఆ కుర్రవాడి తెలివితేటలు అసాధారణంగా ఉండటం చూసి తండ్రి అతన్ని సమస్త శాస్త్రాలు విద్యలు నేర్చుకోనిచ్చాడు. తరువాత ప్రవీణుడు ఎక్కడెక్కడికో ఉన్న విశ్వవిద్యాలయాలకు వెళ్ళి అంతులేని పాండిత్యం అలవరుచుకుని సువర్ణగిరికి తిరిగి వచ్చాడు. మహాపండితుడై తిరిగి వచ్చిన తన కొడుకు ఆ పాండిత్యం ద్వారా జీవనోపాధి కల్పించుకుంటాడని తండ్రి అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. ప్రవీణుడు తిరిగి వచ్చాక తన చుట్టూ ఉన్న జీవితం చూసి విచారంలో మునిగిపోయాడు. నాయనా, మనం పేదవాళ్ళం కదా, నీ పాండిత్యమే మనకింత తిండి పెట్టాలి. నువ్వు నీ పాండిత్యాన్ని ప్రదర్శించి సన్మానాలు సత్కారాలు పొందక ఇంట్లోనే కూర్చుంటే ఎలా జరుగుతుంది అన్నాడు తండ్రి. నా చదువు అంతా వ్యర్థమని నాకు తోస్తుంది. జీవితం చూస్తున్న కొద్దీ నాకు జీవితం మీదనే విరక్తి కలుగుతున్నది. నేను నా పాండిత్యాన్ని ప్రదర్శించి ఎవరి నుంచి సన్మానం పొందను? నన్ను సన్మానించగలవాళ్ళు ఎటువంటి వాళ్ళో నాకు తెలిసిపోయింది అన్నాడు ప్రవీణుడు. తండ్రికి తన కొడుకు పాండిత్యం గురించి అనుమానం వచ్చింది. ప్రవీణుడు చదువులో ఏదో లోపం ఉన్నదని, అందుచేతనే మనిషి విరక్తిగా ఉన్నాడని ఆయన అనుకున్నాడు. ఆయన తనకు తెలిసిన గొప్ప పండితులను పిలిపించి వారి చేత తన కొడుకుతో చర్చలు జరిపించాడు. వాళ్ళు ప్రవీణుడితో కొద్దిసేపు మాట్లాడి అతని తండ్రితో, బాబు, నీ కడుపున రత్నం పుట్టాడు, అతను ఉద్దండ పండితుడు అని చెప్పి వెళ్ళిపోయారు. ఈ పండితుల మూలానే ప్రవీణుడు సంగతి రాజుగారి దాకా వెళ్ళింది. రాజుగారు ప్రవీణుడికి ప్రత్యేకమైన ఆహ్వానం పంపాడు. ప్రవీణుడు తండ్రికి ఎంతో ఆనందం కలిగింది. ప్రవీణుడు మాత్రం రాజసభకు వెళ్ళే అభిప్రాయం కనపరచలేదు. తండ్రి అతనికి ఎన్నో విధాల బోధలు చేసి తన వెంట అతన్ని రాజసభకు తీసుకువెళ్ళాడు. ప్రవీణుడు రాజును చూస్తూనే, నన్నెందుకు పిలిపించారు అని అమర్యాదగా అడిగాడు. సభలో అందరూ నిర్ఘాంతపోయారు. రాజు కోపం తెచ్చుకోక, నువ్వు గొప్ప పండితుడవని విని నిన్ను ఘనంగా సత్కరించడానికి పిలిచాను అని అన్నాడు. ప్రవీణుడు విరగబడి నవ్వాడు. ఎందుకలా నవ్వుతావు అని రాజు అసహ్యపడుతూ అడిగాడు. మీ పరిపాలనలో ప్రజలు తిండికి మాడి చస్తున్నారు. మీ అధికారులు వాళ్ళ రక్తాన్ని జలగల్లా పీల్చుతున్నారు. మీ బొక్కసం నిండా ప్రజల నుంచి దోచిన ధనం ఉన్నది. ఒక అసమర్థుడి చేత ఈ అక్రమ ధనంతో సన్మానం పొందటమంటే నాకు నవ్వు వచ్చింది అన్నాడు ప్రవీణుడు. రాజు మండిపడి, మూర్ఖుడా, ఒళ్ళు తెలిసి మాట్లాడుతున్నావా? ఎవరితో మాట్లాడుతున్నది తెలుసుకొని నువ్వు ఒక పండితుడువా? నువ్వన్నట్టు నా పరిపాలన అసమర్థంగా ఉంటే నువ్వు దాన్ని సరిచేయి, నీ ఆరోపణలు నిరూపించుకో, లేకపోతే నిన్ను క్రూరంగా శిక్షించి దేశ బహిష్కారం చేస్తాను అన్నాడు. ప్రవీణుడు జవాబు చెప్పలేదు. ఈ ద్రోహిని యాభై కొరడా దెబ్బలు కొట్టి దేశం నుంచి వెళ్ళగొట్టండి అని రాజు పట్టరాని కోపంతో తన భటులను ఆజ్ఞాపించాడు. ప్రవీణుడు కొరడా దెబ్బల శిక్ష అనుభవించి బయలుదేరాడు. జీవితం మీద అతనికి పూర్తిగా విరక్తి కలిగింది. తన పాండిత్యం తనను ఎందుకు పనికిరాని వాణ్ణి చేసిందనుకుని అతను చచ్చిపోవటానికి నిర్ణయించుకున్నాడు. దారి తెన్ను పాటించకుండా వెళ్ళిపోతున్న ప్రవీణుడికి ఎదురుగా ఒక శ్మశానము, అందులో కాలుతున్న ఒక శవము కనిపించాయి. ఆ చితిలోనే తాను కూడా కాలిపోదాము అనుకుని అతను చితి సమీపానికి వెళ్ళేసరికి అతనికి ఒక వింత కనిపించింది. చితి సమీపములో కొన్ని పిశాచాలు పెద్ద ఎత్తున ఏదో తంతు జరుపుతున్నాయి. ప్రవీణుడు కొంచెం దూరాన నిలబడి పిశాచాలు జరిపే తంతు ఆసక్తితో గమనించాడు. పిశాచాల మధ్య రెండు పుర్రెలు నేల మీద పక్క పక్కగా పెట్టి ఉన్నాయి. వాటికి కళ్యాణం బొట్లున్నాయి. వాటి ముందు పెళ్లి తతంగానికి అవసరమైన వస్తువులన్నీ పెట్టి ఉన్నాయి. కొన్ని పిశాచాలు ఎముకలతో సన్నాయి వాయిస్తున్నాయి. మరికొన్ని మట్టి గుండలు బోర్లించి దరువులు వేస్తున్నాయి. మిగతా పిశాచాలు నృత్యం చేస్తున్నాయి. ఆ పిశాచాలను చూస్తుంటే ప్రవీణుడికి చాలా సంతోషం కలిగింది. మనుషుల జీవితం కన్నా వాటి జీవితం లక్ష రెట్లు బాగున్నది. అతను చితికి సమీపంగా వచ్చేసరికి ఎక్కడ పిశాచాలు అక్కడ ఆగిపోయాయి. ప్రవీణుడు చితిలోకి దూకపోయాడు. రెండు పిశాచాలు అతన్ని పట్టి ఆపి, ఎందుకు చావాలనుకుంటున్నావు అని అడిగాయి.
చచ్చి మీలాగా పిశాచాన్ని అవుతాను, ఏ బాధలు ఉండవు అన్నాడు ప్రవీణుడు. పిచ్చివాడా, చచ్చిన వాళ్ళంతా పిశాచాలు అవుతారనుకుంటున్నావా? మానవ జన్మ ఉత్తమమైనది. నువ్వు ఎందుకు చావాలనుకుంటున్నావో చెప్పు. నీ కారణాలు సరి అయినవైతే నిన్ను చావనిస్తాం అన్నది ఒక పిశాచం. చీచీ, మానవ జన్మ కన్నా హీనమైనది లేదు. ఏ జంతువు తన జాతిని తాను తినదు. ఆ పని మానవుడు ఒక్కడే చేస్తున్నాడు. దానికి నీతి నియమాలు లేవు. బిచ్చగాడు హంతకుడు అవుతున్నాడు. వ్యాపారులు మోసం చేస్తున్నారు. అధికారులు లంచాలు మరిగారు. పాలకులు ప్రజల రక్తం ధనంగా మార్చుకుంటున్నారు. ధర్మానికి కళ్ళు పొడిచారు. న్యాయానికి నోరు కుట్టేశారు. పండితులు తమ పాండిత్యం అమ్ముకుంటున్నారు. ఆడవాళ్లు శీలాన్ని అమ్ముకుంటున్నారు. అందుచేతనే నేను చచ్చి మీలో ఒకణ్ణి అవుదాము అనుకుంటున్నాను అన్నాడు ప్రవీణుడు. పిశాచం నవ్వి, నువ్వు చెప్పిన వాళ్లే చచ్చి పిశాచాలు కాగలరు. నీలాంటి వాడికి పిశాచం అయ్యే అవకాశం లేదు. మేమంతా బతికి ఉండగా పాపాలు చేసి పిశాచాలు అయ్యాం. ఇదిగో ఇతను కల్తీ సరుకులు అమ్మిన వ్యాపారి. ఇతను ప్రజల ధనాన్ని అబద్ధాలతో కొల్లగొట్టిన ప్రభుత్వోద్యోగి. ఇతను వైద్యుడు. మందు తీసుకున్న వాళ్ళ దగ్గర డబ్బు గుంజి డబ్బు ఇవ్వని వాళ్లను రోగాలతో చావనిచ్చి చాలా పాపాలు చేశాడు. మేమంతా చచ్చి పిశాచాలమయ్యాక మాలో స్వార్థం లేదు, కుతంత్రాలు లేవు. అందరము కలిసికట్టుగా జీవిస్తున్నాం. ఈ జీవితంలో చాలా హాయి ఉంది. అది మాకు చచ్చినాకే తెలిసింది అన్నది. అదృష్టవశాన నేను కూడా పిశాచాన్ని అవుతానేమో, నన్ను కూడా చావనివ్వండి, నాకు మీలాగా జీవించాలని ఉన్నది అన్నాడు ప్రవీణుడు. పిశాచం ఇలా అన్నది, నువ్వు ఎప్పటికీ పిశాచం కాలేవు. ఈ పుర్రెలు చూడు, వీళ్ళిద్దరూ బతికి ఉండగా కులమత భేదం పాటించకుండా ఒకరినొకరు మనసారా ప్రేమించుకున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పెళ్లికి అంగీకరించలేదు. అందుచేతనే వాళ్ళు ఒక వైద్యుడి దగ్గర విషం కొని ఒకే పాత్రలో పోసుకుని తాగి చచ్చిపోయారు. వాళ్లను ఒకే గోతులో పాతేశారు. వాళ్ళ పిశాచాలు కాలేకపోయారు. డబ్బుకు ఆశపడి వాళ్లకు విషం ఇచ్చిన వైద్యుడు ఇవాళే చచ్చిపోయాడు. ఈ చితిలో కాలుతున్నది ఆయన శవమే. చచ్చిపోయిన ప్రేమికుల పుర్రెలు పైకి తీసి వాటికి పెళ్లి చేస్తున్నాం అన్నాడు. మీ పిశాచాలతో ఉండటం సాధ్యం కాకపోతే నాకు చావు తప్పదు. ఎందుకంటే నేను బతుకున్న పిశాచాల మధ్య జీవించలేను అంటూ ప్రవీణుడు చితిలోకి ఉరికాడు. మరుక్షణం ఆ చితి నుంచి బయటకు వస్తున్న పిశాచం ప్రవీణుణ్ణి బయటకు తోస్తూ వచ్చేసింది. ఆ పిశాచం చచ్చిపోయిన వైద్యుడే.
ప్రవీణుడు మండిపడి, రెండు ప్రాణాలను నిలువుగా తీసిన పాపిష్టివాడా, నన్ను చావకుండా ఆపటానికి నువ్వెవరు అని వైద్యుణ్ణి అడిగాడు. బాబు, నాలో ఇప్పుడు అలాంటి పాపపు ఆలోచనలు లేవు. నువ్వు గొప్ప పండితుడివి. ఆత్మహత్యలు పిరికి పందలు చేసే పని యువకుడివి, మంచివాడివి. జీవితాన్ని బాగు చేయటానికి ప్రయత్నించు అన్నాడు వైద్యుడు. ప్రవీణుడు దీర్ఘంగా ఆలోచించి, నేను ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం మానుకుంటాను. మీ పిశాచాలన్నీ కలిసి నాకు ఒక్క సహాయం చెయ్యాలి, చేస్తారా అని అడిగాడు. చెప్పు, అలాగే చేస్తాం అన్నాయి పిశాచాలు. నగరంలో బతికున్న పిశాచాలను తీసుకురండి అన్నాడు ప్రవీణుడు. త్వరలోనే నగరంలో ఉండే ఘరానా మనుషులు కొన్ని వందల మంది శ్మశానంలో హాజరయ్యారు. వాళ్ళు తమ చుట్టూ ఉన్న పిశాచాలను చూచి వణికిపోతున్నారు. మీరంతా ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళు, అవునా కాదా అని ప్రవీణుడు అడిగాడు. వారు నోళ్లు తెరిచారు కానీ జవాబు చెప్పలేకపోయారు. మీరంతా రాజుగారి దగ్గరికి పదండి. రాజుగారి ఎదుట అబద్ధం చెప్పారో ఈ పిశాచాలు మిమ్మల్ని పీక్కు తింటాయి. మీరు చేసిన అక్రమాలన్నీ రాజుగారి ఎదుట ఒప్పేసుకోండి అని వచ్చిన వాళ్ళని హెచ్చరించి ప్రవీణుడు పిశాచాలతో వీళ్ళనందరినీ దర్బారుకు తీసుకురండి అన్నాడు. సభ తీరు ఉన్న రాజు తన సభలోకి ఘరానా పౌరులందరూ వణికిపోతూ రావడం చూసి ఆశ్చర్యపోయాడు. వాళ్లను తెచ్చిన పిశాచాలు రాజుకు గాని సభలో ఉన్నవారికి గాని కనిపించలేదు. మీరందరూ ఏ విధంగా రాజుగారిని వంచించి ప్రజలను పీడించుకు తింటున్నారో, మీ స్వార్థ జీవితం ఏమిటో వివరంగా చెప్పండి అన్నాడు ప్రవీణుడు బతికున్న పిశాచాలతో. తమ వెనుకనే ఉన్న పిశాచాలకు భయపడి అందరూ తాము చేసిన పాపాలను, తమ అవినీతి పనులను ఒప్పేసుకున్నారు. అసమర్థపు రాజుకు కనువిప్పు కలిగింది. ఆయన వారికందరికీ దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. వారితో పాటు వెళ్ళిపోతున్న ప్రవీణుణ్ణి రాజు వెనక్కి పిలిచి, నువ్వు నా అంతరంగికుడుగా ఉండి నా దేశంలో ధర్మ పరిపాలన జరిగేటట్టు చూడు అన్నాడు. అందుకు ప్రవీణుడు అంగీకరించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, పిశాచంగా జీవించే అవకాశం లేకపోయినా చచ్చిపోవటానికి నిశ్చయించిన ప్రవీణుడు పిశాచాల సహాయం దొరకగానే జీవితాన్ని సంస్కరించే ప్రయత్నం ఎందుకు చేశాడు? అతని పాండిత్యానికి అతని ప్రవర్తనకు ఏమిటి సంబంధం? అతను పదవి కోసం పాండిత్యాన్ని ఎందుకు వదులుకున్నాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రవీణుడు పాండిత్యానికి అతని ప్రవర్తనకు చాలా గాఢమైన సంబంధం ఉంది. అతను నిజమైన పండితుడు. పాండిత్యం అమ్ముకునే ఉద్దేశం కలవాడు కాడు. అది ప్రజల మధ్య రాణించాలనే అభిప్రాయం కలవాడు. అరాజక పరిస్థితిలో పాండిత్యం రాణించదు. అందుకే అతను ఆత్మహత్యకు పూనుకున్నాడు. ఆ అరాచకాన్ని తొలగించే శక్తి సామర్థ్యాలను అతనికి పాండిత్యం ఇయ్యలేదు. పిశాచాలు అందుకు తోడ్పడతాయని తోచగానే అతడు వాటి సహాయంతో అరాచకానికి కారకులైన వారిని శిక్షించడానికి పూనుకున్నాడు. అతను రాజుగారి అంతరంగికుడు అయినది కూడా పాండిత్యం ప్రజల మధ్య రాణించే పరిస్థితులు కలిగించడానికే. ప్రవీణుడు ఒక్క క్షణం కూడా తన పాండిత్యాన్ని వదిలిపెట్టలేదని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా అండి? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ప్లీజ్ హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఈ కథలు చాలా మందికి చేరతాయండి. And thank you.